హాయ్ హలో, నేను మీ జాను. మేము వచ్చేసి ఎలిగెంట్ అకాడమిక్లో ఉన్నామన్నమాట. సో ఈరోజు ఏం చేసినామంట, చీటీ ఎందుకు?
దీన్ని ఎవరికి వాళ్ళు పార్ట్నర్స్ ని చూస్ చేసుకోవడానికి, ఒకరిపైన ఒకరు ప్రాక్టీస్ చేసుకోవడానికి.
దేనికి పార్ట్నర్స్? ఏం ప్రాక్టీస్?
మనం ఏదైతే బ్యూటిషియన్ వర్క్ లో ఉన్నామో స్కిన్ కోసం ఈరోజు మనకు పెడిక్యూర్ వ్యాక్సింగ్ ఎవరి పార్ట్నర్స్ పైన వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి.
మీకు ఎవరు వచ్చినా ఓకేనా?
No issues.
అమ్మో, నేనైతే బలిగా పోతున్నా అనమాట. చూద్దాం ఈ చీటీలలో ఎవరికి ఎవరి నేమ్స్ ఎవరు ఎవరు జంటగా ఉంటారు.
ఎస్ సార్, రావచ్చు.
ఈ గ్రూప్లోకి రావాలంటే కొద్దిగా పర్మిషన్ తీసుకోవాలి.
Yes sir, Okay అండి.
Your permission.
ముగ్గురు సెలెక్ట్ చేయండి, పక్కకు వస్తాం. ఈ మూడే చీటీలు తీయాలి.
ఎందుకు అన్ని అక్కనే దిగాయి?
ఏది
తీసి పక్కకు ఓహో, మూడే కదా.
మూడే కదరా తీసేది.
దా చూస్తారు కదా, మూడు చీటీలు పేర్లు చదువు బయటికి. మూడు తీసి పేరు
సువ్వి,
ఏమనుంది? సువి నువ్వు పక్కకు జరుగు. ఓకే, అక్క అది ఇక్కడ ఇంకోటి తీయండి.
వైష్ణు,
నేను పక్కకు జరిగిన
పక్కకి రా నువ్వు, ఫస్ట్ రా పక్కకి.
ఇంకోటి తీసుకో.
బేబీ.
ఎవరు?
పండు.
పండు. మనం ఇగో ఈ మూడు చీటీలు మేము తీయాలి ఇక్కడ.
పండు
ఎంత జరుగు.
పరా దియే పరా
సువ్వి, ఫరా, పండు ముగ్గురు. వైశ్య, సువ్వి, ఫరా, పండు ఈ ముగ్గురు. ఈ ఇంకొక ముగ్గురు నేర్చుకుంటారు. తీసుకో, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకో. నాకు ఫరు వచ్చింది. Faru is my partner, Janu is your partner. Okay, ఈ నలుగురికి మీరు మీ పార్ట్నర్స్.
పండు
ఈ చీటీలు అన్ని ఇచ్చేయండి. రేపటి నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది.
చూసేది కదా, పండుగ నేను బలి అయిపోయినా.
పండుగ
నెక్స్ట్ రిజల్ట్ ఎలా ఉంటుందో తర్వాత చెప్తా నేను.
అయిపోయి ఊకే నీకు నాకెందుకు, ఎవరెవరు దేనికి వస్తే వాళ్ళు
మళ్ళీ దాచుకోవాలి మళ్ళీ.
రైట్.
పండు పండు నేను బలయ్యేది.
చలో ఫరు నాకు ఈరోజు సాయంత్రం వరకు వీళ్ళు వీళ్ళ పార్ట్నర్స్ ఏమేమి ఎక్స్పెరిమెంట్ చేస్తారా, ప్రాక్టీస్ చేస్తారా, అందరూ వాళ్ళ వాళ్ళ మీద చేసుకోవాలి. Done
నేను అనవసరంగా ఈ ఫీల్డ్లోకి వచ్చింది, Anchor అయితే బాగుండేది.
done. Thank you.
రేపటి నుంచి నేనేం మాట్లాడాను, అంత ఈమెతోనే మాట్లాడిస్తా ఇక.
చలో ఫస్ట్ సెటప్ ఏంటి మనది?
எங்கேயோ பிறந்த அன்பே.
కార్డ్.